Akshaya tritiya అంటేనే ఓ మంచి ముహూర్తంగా జ్యోతిష్య నిపుణులతో పాటు పెద్దలు కూడా చెబుతుంటారు. హిందువులకు ఎంతో పవిత్రమైన ఈ రోజున ఎక్కువగా పెళ్లిళ్ళు, ప్రారంభోత్సవాలు, కొత్త వ్యాపారాలు, కొనుగోళ్లు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలన్నీ చేస్తుంటారు. అయితే వీటిలో కొనుగోళ్లకు అక్షయ తృతీయ మంచిదని చెబుతుంటారు. ముఖ్యంగా ఈ రోజున బంగారం కొనుగోలు చేస్తే ఎంతో మంచిదని చెబుతుంటారు. అక్షయ తృతీయ పండుగ వైశాఖ మాసం శుక్లపక్షం మూడవ రోజున వస్తుంది. హిందూ మతం విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయ పవిత్రమైంది. ఇలాంటి పవిత్రమైన రోజున కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి కోపానికి గురవుతుంటారని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఈ రోజున ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెళ్తే, అక్షయం అంటే అనంతమైంది, ఎన్నటికీ తరగనిది అని అర్థం. అందుకే అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేస్తే తరగని సంపద చేకూరుతుందని విశ్వసిస్తారు. కానీ అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయాలని శాస్త్రాల్లో ఎక్కడా చెప్పలేదు. కేవలం వ్యాపార దృక్పథంతోనే ఈ ప్రచారం ఆనవాయితీ పుట్టుకొచ్చిందని చెబుతారు. అక్షయ తృతీయ రోజు చేపట్టే ఏ వ్రతమైనా, జపమైనా, హోమమైనా, దానమైనా దాని ఫలితం అక్షయమవుతుందని నమ్ముతారు. అలాగే అక్షయ తృతీయ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ చేపట్టకూడని పనులు కొన్ని ఉన్నాయి. వైశాఖ మాసం శుక్లపక్ష తదియ నాడు అక్షయ తృతీయ జరుపుకుంటారు. అక్షయ తృతీయ నాడు ఏ పని చేపట్టినా అది సత్ఫలితాన్నిస్తుందని నమ్ముతారు. ఏ కార్యక్రమానికైనా ఇవాళ ప్రత్యేకించి ముహూర్తం అవసరం లేదని చెబుతారు. అక్షయ తృతీయ చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే అవి లేని కష్టాలు, అశుభాలను కలిగిస్తాయి. అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవి సమేతంగా విష్ణుమూర్తిని పూజించాలి. ఈ పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. ఇటువంటి పరిస్థితిలో తులసి ఆకులను కోసే ముందు, పూజ తర్వాత తీసే ముందు శారీరక శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. స్నానం చేయకుండా తులసి ఆకులను తీయడం మర్చిపోవద్దు. పూజలో విష్ణువుకు తులసిని సమర్పించండి, కానీ తులసిని గోటితో తుంచవద్దు. స్నానం చేయకుండా తులసిని తాకవద్దని గుర్తుంచుకోండి. అక్షయ తృతీయ రోజున ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళొద్దు. తప్పకుండా ఏదైనా కొనండి. బంగారం, వెండి కొనలేకపోతే నిరాశ చెందాల్సిన పనిలేదు. మట్టి పాత్రలు, ఇత్తడి మొదలైన వాటిని కూడా కొనుగోలు చేయవచ్చు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును విడివిడిగా పూజించడం తప్పు. ఎల్లప్పుడూ ఆ దేవి దేవతలను కలిపి పూజించాలి. లేదంటే ఆ దైవానుగ్రహం పొందలేరు. అక్షయ తృతీయ రోజున ఇంట్లోని ఏ భాగాన్ని చీకటిగా లేదా అపరిశుభ్రంగా ఉండనివ్వద్దు. ఇంటిని శుభ్రం చేసి ప్రతి చోట వెలుతురు ఉండేలా చూసుకోవాలి. తులసి కోటలో దీపం పెట్టాలి. సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించాలి. అక్షయ తృతీయ నాడు బ్రహ్మచర్యాన్ని పాటించండి.
సాత్విక ఆహారం మాత్రమే తీసుకోండి. ఎవ్వరికీ చెడు చేసే ఆలోచనలు చేయొద్దు. అక్షయ తృతీయ నాడు ఎవరైనా పేదలు ఏదైనా అడిగితే ఖాళీ చేతులతో వెళ్ళనివ్వద్దు. అతనికి ఆహారం, బట్టలు, డబ్బు ఏదైనా మీకు తోచిన దానం ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.